Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part twenty seven. మాకు డైవర్స్ అయిపోయాక హర్ష సార్ చెప్పినట్టే నా బాధ్యత తీసుకున్న మా డాడీ దగ్గర నుండే అమౌంట్ తెచ్చి పే చేసి జాబ్ మానేస్తాను అని బుజ్జితో అంటుంది పూజిత. బుజ్జి కాస్త కూలై సరే అని డౌట్గా, అవును నీ డైవర్స్ విషయం అంకుల్ వాళ్ళకి తెలుసా అంటుంది. ఇంకా తెలియదు, డైవర్స్ అయిపోయాక వాళ్ళని ఏదోలా కన్విన్స్ చేస్తాలే అని అంటుంది పూజిత. నువ్వేం బాధపడకు బంగారం, నీకు డైవర్స్ అయిపోయాక మా డాడీకి చెప్పి ఆ హర్షను కాళ్ళ తన్నేవాణ్ణి చూడమని చెప్పి నీకు పెళ్లి చేస్తాను అని అంటుంది బుజ్జి. పూజిత పేలవంగా నవ్వి, ఏంటి బుజ్జి నీ పూజిత గురించి నీకు తెలియదా అని అంటుంది. ఏ పిచ్చిదానా, నువ్వు ఇంకా ఆ పాతకాలపు బామ్మ పద్ధతులు పట్టుకొని వేలాడుతున్నావా? ఈ రోజుల్లో మొగుడు చచ్చిన రెండో రోజుకి వేరే పెళ్లి చేసుకుంటున్నారు. అయినా నువ్వు డైవర్స్ ఇచ్చేస్తే ఆ హర్ష నీ విషయంలో కొంచెమైనా బాధపడతాడా అని అంటుంది బుజ్జి. పూజిత కొంచెం సీరియస్గా, బుజ్జి ఇక ఈ డిస్కషన్ అనవసరం, నా గురించి నీకు బాగా తెలుసు, నేను వేరే పెళ్లి చేసుకోను. అలాగే నేను డైవర్స్ ఇస్తే అతను ఇప్పుడు బాధపడకపోయినా ఫ్యూచర్లో ఖచ్చితంగా బాధపడతాడు. ఇక ఆ విషయం వదిలేయ్ అని చెప్పి తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది పూజిత. ఛ, ఇదెప్పటికీ మారదు. ఆ హర్ష దీనికోసం బాధపడతాడంట, అది జరిగే పనేనా? ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ హర్ష కుళ్ళుకొని ఏడ్చేలా దీనికి మంచి సంబంధం చూసి తెత్తి చేయాలి. ఈ విషయం డాడీకి చెప్పాలి అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది బుజ్జి. ఇక చరిత ఆఫీస్కి వచ్చి హర్ష క్యాబిన్లోకి వెళ్ళి తన ఎదురుగా కూర్చొని, హర్ష అసలు నిన్న ఏం జరిగింది? ఆ అమ్మాయి ఇంత సడన్గా ఎలా డెసిషన్ చేంజ్ చేసుకొని ఎలా డైవర్స్ పైన సైన్ చేసింది అని అడుగుతుంది తన క్యూరియాసిటీని దాచేసి నార్మల్గా. హర్ష నిన్న పూజితను తిట్టడం, ఆమెను రౌడీల దగ్గర వదిలేసి వచ్చేయడం గురించి చెబుతాడు. నువ్వు బ్రిలియంట్ హర్ష, ఇలా చేస్తే ఆ అమ్మాయి ఖచ్చితంగా డైవర్స్ ఇచ్చేస్తుందని గెస్ చేసి తను డైవర్స్ ఇచ్చేలా చేసావన్నమాట. కానీ అని జాలిగా మొహం మొహం పెట్టి, మన స్వార్థం కోసం పాపం ఆ అమ్మాయిని అలా రౌడీల దగ్గర వదిలేసి రావటం ఏం బాగోలేదు హర్ష అని అంటుంది తన ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్తో. హర్ష కాస్త అసహనంగా, జస్ట్ లీవ్ it చరిత, నాకు ఈ టాపిక్ గురించి మాట్లాడేంత ఇంట్రెస్ట్ కానీ టైం కానీ రెండూ లేవు, నేను వర్క్ చేసుకోవాలి అని చెప్పి సిస్టంలో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. చరిత ఓకే హర్ష అని, నాకు కూడా ఇంటి దగ్గర కొంచెం వర్క్ ఉంది, నువ్వు రమ్మన్నావని వచ్చాను, సరే నేను వెళ్తాను అని చెప్పి బయటకొచ్చి పూజిత క్యాబిన్ వైపు చూసి ఇది వచ్చిందా లేదా అనుకుంటూ స్లోగా డోర్ ఓపెన్ చేసి తన సిస్టంలో బాధగా సీరియస్గా వర్క్ చేసుకుంటున్న పూజితను చూసి, అమ్మయ్య ఇప్పుడు నా కడుపు నిండిపోయింది అనుకొని ఇంటికి వెళ్ళిపోయి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చాణక్యకి కాల్ చేస్తుంది చరిత. అతను లిఫ్ట్ చేయగానే నిన్న హర్ష ఏం చేశాడో అంతా చెబుతుంది. చాణక్య కోపంగా, వాడు అసలు ఏమనుకుంటున్నాడు, జస్ట్ డైవర్స్ కోసం నా బంగారాన్ని ఆ రౌడీల దగ్గర వదిలేసి వస్తాడా?
వాడికి అసలు బుద్ధుందా? వాడి బిహేవియర్ చూస్తుంటే ఈ స్టోరీలో అసలు విలన్ నేనా వాడా అనిపిస్తుంది, ఇడియట్ అని తిడుతూ ఉంటే చరిత కోపంగా హోల్డ్ your tongue mister, మీరు ప్లాన్ చేసినట్టే హర్షకు నేను పూజితను తిట్టు అప్పుడు తను డైవర్స్ ఇచ్చేస్తుందని చెప్పి పూజిత నన్ను కొట్టిన వీడియో చూపించి హర్షను రెచ్చగొట్టాను. బట్ నా హర్ష ఎన్ని మాటలన్నా కూడా తను మీరేదో కోపంలో ఉన్నారు అన్నట్టుగా మాట్లాడిందే కానీ హర్ష మీద కోపం తెచ్చుకోలేదంట. అప్పుడే ఎవరో రౌడీలు పూజిత వెంట పడటంతో నా హర్ష తెలివిగా ఆలోచించి తనని వదిలేసి వచ్చి తన మీద కోపం ఏర్పడేలా చేసుకున్నాడు. అందుకే ఆ పూజిత కూడా డైవర్స్ ఇచ్చింది అని అంటుంది చరిత. చాణక్య కోపంగా గట్టిగా అరుస్తూ షటప్ చరిత, వాడు చేసిందే తప్పంటే మళ్ళీ వాడు చేసిన దాన్ని సమర్థిస్తూ నువ్వు అలాగే మాట్లాడుతున్నావా? నువ్వసలు ఆడపిల్లవేనా? తన ప్లేస్లో నువ్వుంటే అప్పుడు కూడా ఇలానే మాట్లాడతావా? సెల్ఫిష్ అని తిట్టి ఫోన్ పెట్టేసి, హర్ష నువ్వు చేసిన పనికి నిన్ను చంపేయాలి అన్నంత కోపంగా ఉంది. నీతో నాకు అవసరం ఉంది కాబట్టి నిన్నింకా బ్రతకనిస్తున్నాను, లేదంటే ఈ పాటికి నీ శవం లేచేది అని అనుకుంటూ ఫ్రస్ట్రేషన్ అవుతూ ఉంటాడు చాణక్య. ఛ, నా హర్షనే ఇన్ని మాటలంటాడా? అసలు ఈ ఇడియట్కి విషయం చెప్పకుండా ఉన్నా బాగుండేది అని చాణక్యను తిట్టుకుంటూ ఉంటుంది చరిత. మరోవైపు వినోద్ క్యాబిన్లో Bujji may I coming sir అంటూ లోపలికొచ్చి, సార్ ఈ ఫైల్లో సైన్ కావాలి అని వినోద్ ముందు పెట్టి కొంచెం దూరంగా వెళ్ళి నించొని వినోద్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వినోద్ అమ్మాయిల వైపు సరిగ్గా చూడడు కానీ బుజ్జి పూజిత ఫ్రెండ్ అని కావడంతో తనతో అప్పుడప్పుడు నార్మల్గా ఆఫీస్ విషయాలు అవి మాట్లాడుతూ ఉంటాడు. దానికే మన బుజ్జి గాల్లో తేలిపోయేది. ఇక వినోద్ సైన్ చేస్తూ బుజ్జి వైపు చూసి, ఈ పూజిత ఫ్రెండ్ ఏంటి నా వైపు అంత కోపంగా చూస్తుంది అని అనుకుంటూ, ఏమైంది శ్వేత గారు నా వైపు అంత కోపంగా చూస్తున్నారు అని అడుగుతాడు. బుజ్జి అలాగే కోపంగా, సార్ సిగ్నేచర్ చేయడం అయిపోయింది కదా, ఆ ఫైల్ ఇవ్వండి, ఇక నేను వెళ్తాను, అక్కడ నాకు చాలా వర్క్ ఉంది అని అంటుంది బుజ్జి. ఇస్తానులే కానీ ముందు చెప్పండి, నేను మీకు కోపం తెప్పించేలా ఏమైనా చేశానా అని అడుగుతాడు వినోద్. సహనం కోల్పోయిన బుజ్జి, చేసింది మీరు కాదు సార్, మీ ఫ్రెండ్ గారు అని చెప్పి నిన్న జరిగింది అంతా చెబుతుంది. వినోద్ షాక్గా, వాట్, మీరు చెప్పేది నిజమా అని అంటాడు. బుజ్జి వెటకారంగా, అవును నిజమే, అయినా మీరెందుకు నమ్ముతారు లేండి, ఎంతైనా అతను మీ బెస్ట్ ఫ్రెండ్ కదా అంటుంది కోపంగా బుజ్జి. వినోద్ కాస్త అసహనంగా, శ్వేతగారు నేను ఆ ఉద్దేశంతో అనలేదు, అయినా వాడు తప్పు చేస్తే మీరు నన్ను కోపడుతున్నారేంటి అంటాడు. ఎంతైనా ఒక చెట్టు కాయలు కదా, అందుకే బుద్ధులు కూడా ఒకేలా ఉంటాయి అని చెప్పేసి అక్కడి నుండి వచ్చేస్తుంది బుజ్జి. వినోద్ కోపంగా హర్ష క్యాబిన్కి వెళ్ళి హర్ష షర్టు కాలర్ పట్టుకొని లేపి, ఇడియట్, ఎంత సెల్ఫిష్రా నువ్వు, నీ స్వార్థం కోసం నీ పని అవ్వడం కోసం పూజితను అలా నిర్దాక్షిణ్యంగా రౌడీల దగ్గర వదిలేసి వచ్చేస్తావా అని అంటాడు వినోద్. హర్ష కోపంగా తన కాలర్ వదిలించుకొని, ఈ విషయం నీకెవరు చెప్పారు? ఆ పూజితనే చెప్పిందా? ఇలా మా ఇద్దరి మధ్య జరిగింది అలా అందరికీ చెప్పి నన్ను బ్లేమ్ చేసేదాన్ని ఏమంటారు? దాన్ని సెల్ఫిష్ అనరా అని అంటాడు హర్ష.
వినోద్ కాస్త అసహనంగా రేయ్ నాకు చెప్పింది పూజిత కాదురా, తన ఫ్రెండ్ శ్వేత అంటాడు వినోద్. So what? తనకైనా ఆ పూజితనే చెప్పుండాలి కదా. అయినా అసలు ఉన్నది చెప్పిందో లేనిది చెప్పిందో ఎవరికి తెలుసు. నిన్నేం జరిగిందో నేను చెప్తాను విను అని చెబుతాడు హర్ష. వినోద్ వెటకారంగా రేయ్ నువ్వేం చెప్పావో తను కూడా నాకు అదే చెప్పింది. కానీ నువ్వు కొంచెం ఎక్కువ చెప్పావు. ఇక్కడ నిన్ను నువ్వు సమర్థించుకుంటూ చెప్పినా కూడా నాకు నీ స్వార్థమే కనిపిస్తుంది. అయినా ఇంత మంచి అమ్మాయిని కాదనుకొని నువ్వింకా ఆ చరిత జపం చేస్తున్నావేంట్రా? అయినా నీ అదృష్టం బాగుండి ఆ దేవుడు ఆ దయ్యంతో పెళ్లి కాకుండా దేవతలాంటి పూజితతో నీకు పెళ్లి జరిగేలా చేశాడు. ఆ అదృష్టాన్ని నువ్వు కాలదన్నుకొని ఆ దరిద్ర దేవత చెయ్యి పట్టుకుంటా అంటున్నావు. ఎలాగో ఫిఫ్టీన్ డేస్లో విడాకులు వచ్చేస్తాయి కదా. తను నీకు దూరంగా వెళ్ళిపోయాక అప్పుడు తెలుస్తుందిరా నీకు తన వాల్యూ ఏంటో. అప్పుడు నువ్వు కూర్చొని ఏడ్చినా ఎవరూ ఏం చేయలేరు అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వినోద్. ఇక పూజిత ఆ ఇంట్లో ఉంటుందన్న మాటే కానీ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తన రూమ్లోనే ఉండటం, రత్తాలు బ్రతిమిలాడి బెదిరిస్తోనో భోజనానికి రావటం, ఎవరైనా మాట్లాడడానికి ట్రై చేస్తే ఎక్కడ వాళ్ళ మాటలు విని కరిగిపోతానోనని వాళ్ళతో అత్యవసరం అనిపిస్తే తప్ప అప్పుడప్పుడు పొడి పొడిగా మాట్లాడడం. ఇదే తన డైలీ రొటీన్ అయిపోయింది. హర్ష కూడా మ్యాక్సిమం ఆఫీస్లో పూజితను అవాయిడ్ చేయడం, పూజిత కూడా కనీసం హర్షకు ఎదురు పడకుండా తప్పించుకు తిరగడం చేస్తూ ఉండేది. పూజిత తనను అవాయిడ్ చేస్తూ కనిపించకుండా తిరగటం భరించలేకపోయేవాడు హర్ష. ఛ, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను? నేనే అమ్మాయిని అవాయిడ్ చేస్తున్నాను కదా, మరి తను నన్ను అవాయిడ్ చేస్తుంటే నాకెందుకు ఇంత కష్టంగా ఉంది? పదే పదే నాకు తనే ఎందుకు గుర్తుకొస్తుంది? నా రూమ్కి వెళ్తుంటే చాలు అన్నీ తన జ్ఞాపకాలే, అన్నీ తన ఆలోచనలే అనుకుంటూ ఉండగా చరిత హర్ష క్యాబిన్కి వస్తూ ఏమైంది హర్ష, ఎందుకంత అసహనంగా కనిపిస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది. హర్ష చరిత వైపు తిరిగి నథింగ్ చరిత, ఏదో ఆఫీస్ టెన్షన్స్ అంతే అని అంటూ సిస్టమ్ వైపు తిరుగుతాడు. ఏంటి హర్ష, ఈరోజు నాలో నీకు ఏం చేంజ్ కనిపించడం లేదా, ఇలా చూసి అలా ముఖం తిప్పేసుకున్నావు అని అడుగుతుంది చరిత. హర్ష చరిత వైపు తిరిగి ఇప్పుడేమైంది చరిత అని అడుగుతాడు కాస్త అసహనంగా. హర్ష నేను శారీ కట్టుకున్నాను, ఒకసారి సరిగ్గా చూడు అని చెప్పి చుట్టూ తిరుగుతూ చూపిస్తుంది. అది చూసి హర్ష నైస్ చరిత, బాగుంది అని అంటాడు. జస్ట్ బాగుంది అంతేనా అని అంటుంది ముఖం పక్కకు తిప్పుకొని చేతులు కట్టుకొని బుంగమూతి పెట్టుకొని. హర్ష అది కాదు అంటూ గాలికి చరిత చీర ఎగిరి తన నడుం కనిపిస్తూ ఉంటే ఎందుకో హర్షకు చాలా చిరాగ్గా అనిపించి ముఖం పక్కకు తిప్పుకొని చరిత నీకు శారీ వేర్ చేయడం రాకపోతే కట్టడం మానేయాలి, కానీ ఇలా ఎలా పడితే అలా కట్టుకుంటావా అని అంటాడు కాస్త చిరాకుతో.
చరిత హర్ష ముందుకొచ్చి కూర్చొని, ఇప్పుడు ఏమైంది హర్ష, నేను చీర బాగానే కట్టుకున్నాను కదా, మరి ఎందుకు అలా అంటున్నావు, నేను శారీలో బాగాలేనా అని అడుగుతుంది అయోమయంగా. హర్షకు కొన్నిసార్లు పూజిత నడుము చూసినప్పుడు తనకు కలిగిన ఫీలింగ్స్లోకి వెళ్ళిపోయి పూజితతో మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకు గుర్తుకొచ్చి మనసులో నాకు పూజితను చూస్తున్నప్పుడు తనను టచ్ చేస్తున్నప్పుడు కలుగుతున్న ఫీలింగ్ చరితను చూసినా టచ్ చేసినా ఎందుకు కలగడం లేదు, ఆ ఫీలింగ్స్ రాకపోగా చాలా అసౌకర్యంగా అనిపిస్తుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉండగా హర్ష are you here అని హర్షను పట్టుకొని కదుపుతుంది. పూజిత ఆలోచనలో ఉన్న హర్ష పూజిత అనేస్తాడు. చరిత కళ్ళు పెద్దవి చేసుకొని ఏంటి హర్ష ఏమన్నావు, పూజితానా అని అంటుంది. పూజిత పేరు పలికినందుకు మనసులో కోపం వస్తున్నా అణిచివేసుకుంటూ. హర్ష హో షిట్ అనుకొని అది కాదు చరిత, నేను పూజిత గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పబోయాను అని అంటాడు. పూజిత కోసమా, తన గురించి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది చరిత కొంచెం డౌట్గా. అదే ఆ అమ్మాయి డైవర్స్ పేపర్స్ పైన సైన్ చేసింది కదా, మళ్ళీ తన మనసు ఏమైనా మారిపోయి గొడవ ఏమైనా చేస్తుందేమోనని ఆలోచిస్తున్నాను అని అంటాడు హర్ష. ఓ అదా, అయినా తనేమైనా చేసేలోపే మనం డివోర్స్ వచ్చేలా చేయాలి హర్ష అని. అవును తను నీకు డివోర్స్ పేపర్స్ ఇచ్చింది అన్నావు కదా, వాటిపై సైన్ చేసి కోర్టులో సబ్మిట్ చేశావా అని అడుగుతుంది చరిత. అవును కదా, నేను ఆ విషయం మర్చిపోయాను. నేను ఎన్ని రోజులు దేనికోసమైతే ఎదురు చూశానో దాని గురించి అంత ఈజీగా ఎలా మర్చిపోయాను అని హర్ష అనుకొని ఇప్పుడు చరితతో మర్చిపోయాను అని చెప్తే ఎక్కడ బాధపడుతుందోనని ఆ చరిత నేను ఆ రోజే సైన్ చేసి కోర్టులో సబ్మిట్ చేశాను అని చెప్తాడు. మళ్ళీ మనసులో నేను ఇక లేట్ చేయకుండా ఆ డైవర్స్ సంగతి చూసుకోవాలి అని అనుకుంటాడు. ఓకే హర్ష అని, మరి అలా అయితే మన పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అని అడుగుతుంది చరిత ఎగ్జైట్ అవుతూ. అలా హర్ష చరిత ఇద్దరూ తమ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక అందరూ ఇళ్ళకు వెళ్ళిపోతారు. పూజిత ఫ్రెష్ అయ్యి వచ్చి తల తుడుచుకుంటూ ఉండగా అప్పుడే రత్తాలు పూజిత రూమ్కి ఒక ఆయిల్ తీసుకొని వచ్చి, అయ్యో తలస్నానం చేసేసారా అమ్మ పూజితమ్మ, నేను మీకోసం స్పెషల్ ఆయిల్ తీసుకొని చేసుకొని తీసుకొచ్చానమ్మా. అసలే ఈ మధ్య ఎక్కువగా ఆలోచిస్తూ తలనొప్పి అంటున్నారు కదా, ఈ నూనె మీ తలకు పెట్టి మసాజ్ చేద్దామనుకున్నాను, మీకు ముందే చెప్పినా బాగుండు. సరే రేపు రాస్తాను, మీరు స్నానం చేసేమాకండి అని చెప్పి వెళ్ళిపోతూ రత్తాలు కాళ్లకు తన కుర్చీలు అడ్డు వచ్చి అక్కడ కొంచెం నూనె ఒలికిపోతుంది. అయ్యయ్యో నూనె ఒలికిపోయింది అని అంటుంది రత్తాలు. చూసుకోవాలి కదా రత్తాలు, నీకేం కాలేదుగా అని అడుగుతుంది పూజిత. నాకేం కాలేదమ్మా, ఉండండి ఇప్పుడే వెళ్ళి తడిగుడ్డ తీసుకొచ్చి శుభ్రం చేసేస్తాను అని చెప్పి కిందికి వెళ్ళిపోతుంది రత్తాలు. హర్ష తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి ఆ రోజు పూజిత సైన్ చేసి ఇచ్చేశాక కబోర్డ్లో పడేసిన పడేసిన డైవర్స్ పేపర్స్ కోసం వెతికి అవి దొరికాక సోఫాలో కూర్చొని వాటిని టీపై మీద పెట్టి సైన్ చేయబోతున్న హర్ష ఎందుకో సైన్ చేయకుండా ఆగిపోయి ఆ పేపర్స్ పట్టుకొని పూజిత రూమ్ వైపుకు వెళ్తాడు పూజిత అనుకుంటూ. హర్ష పూజిత రూమ్కి రావడంతో బెడ్ వైపు తిరిగి తల తుడుచుకుంటున్న పూజిత హర్ష పిలవడంతో డోర్ వైపు తిరిగి లోపలికొస్తున్న హర్షను చూసి కళ్ళు పెద్దవి చేసుకొని అయ్యో రావద్దు అక్కడ ఆయిల్ అని చెప్పేలోపు హర్ష రావడం, ఆ ఆయిల్పై కాలు వేయడం, క్షణం ఆలస్యం చేయకుండా జారుకుంటూ వెళ్ళి పూజితపై పడటం, ఇద్దరూ కలిసి బెడ్పై పడటం జరిగిపోతుంది. అలా హర్ష పూజిత మీద పడటంతో అనుకోకుండా ఇద్దరు పెదవులు కలుసుకుంటాయి. పూజిత షాక్తో కళ్ళు పెద్దవి చేసుకొని చూడగా వెంటనే తేరుకున్న హర్ష క్షణకాలం పాటు తన పెదవుల్ని పూజిత పెదవుల నుండి వేరు చేసి మళ్ళీ వెంటనే తన పెదవులతో పూజిత అధరాలను అందుకుంటాడు. ఈసారి తేరుకున్న పూజిత వెంటనే హర్షను విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ హర్ష మాత్రం తన మధుర సంతకాన్ని కొనసాగిస్తూ పూజిత అడ్డుకోకుండా తన చేతుల్ని గట్టిగా పట్టుకొని పూజిత అధరాల్లోని మధురామృతాన్ని స్వీకరిస్తూ ఉంటాడు. హర్ష అలా తనని అడ్డుకోనివ్వకుండా చేతులు పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ ఉండటం వలన పూజిత కోపం బాధతో కన్నీరు కారుస్తూ ఉంటుంది. పూజిత కన్నీళ్లు హర్ష చెంపలకు తగిలి వెంటనే ఆమె పెదవుల్ని వదిలేసి ఇంకా అక్కడే ఉంటే ఏం జరుగుతుందో ఏమోనని వెంటనే అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రత్తాలు హర్ష పూజిత రూమ్ నుండి రావడం చూసి అయోమయంగా పూజిత దగ్గరికి వెళ్ళి బెడ్పై కూర్చొని ఏడుస్తున్న పూజితను చూసి కంగారుగా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతుంది. పూజిత ఏం మాట్లాడకపోవడంతో రత్తాలు పూజితను చూసి అమ్మా మీ కింది పెదవికి ఏమైంది, అలా ఘాటుపడి రక్తం వస్తుంది అని అడుగుతుంది. ఆ మాటకు పూజిత తేరుకొని కోపంగా హర్ష రూమ్ వైపు వెళ్తుంది. అది చూసిన రత్తాలు అసలేం జరిగింది, ఇందాక నేను వచ్చినప్పుడు బాగానే ఉన్న పూజితమ్మ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు, పైగా ఆ ఘాటు కూడా ఇందాక లేదు కదా అని అనుకుంటూ హర్ష పూజిత రూమ్ నుండి బయటకు రావడం గుర్తొచ్చిన రత్తాలకు అప్పుడు అసలు విషయం తట్టి నేను కిందకి వెళ్ళొచ్చేలోపు ఇంత జరిగిందా, నాకు అసలు వీళ్ళిద్దరి తీరు ఏం అర్థం కావడం లేదు, విడాకులు ఎందుకు తీసుకుంటున్నారో అస్సలు అర్థం కావడం లేదు, మొన్న పూజితమ్మ ఏమేమో చెప్పింది కానీ అసలు కారణం అది కాదేమో అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే హర్షబాబు పూజితమ్మ దగ్గరికి వచ్చి ఇంగ్లీష్ ముద్దు ఇచ్చేసి వెళ్తున్నారు. అసలు వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరికి విడాకులు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఇటు పూజితమ్మ చూస్తే ఎప్పుడూ బాధపడుతూ ఉంటున్నారు. మళ్ళీ ఆవిడే మా ఆయనకు నేనంటే ఇష్టం లేదు, అందుకే ఆయనను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక విడాకులు ఇచ్చేస్తున్నాను అంటారు. మళ్ళీ ఆవిడే బాధపడుతున్నారు. హర్షబాబు చేసే పనులు చూస్తుంటే పూజితమ్మ అంటే ఇష్టం ఉన్నట్టే ఉంది. కానీ మొన్న ఆ అమ్మ విడాకులు ఇస్తానంటే ఆ బాబు ముఖంలో ఇసుమంత కూడా బాధ కనబడలేదు. ఏంటో వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు. ఇక్కడ జరిగిందంతా యమునమ్మ గారికి చెప్పాలి, అప్పుడు అమ్మగారు వాళ్ళే అంతా చూసుకుంటారు అని ఫ్లోర్ క్లీన్ చేసి కిందికి వెళ్తుంది రత్తాలు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.